మిత్రుల కలయికని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా అప్పారావు గారికి, విశ్వేశ్వర గారికి, అలాగే అనేక మంది మిత్రులకు, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి అందరూ కూడా చాలా సంతోషంగా వచ్చినటువంటి మీ అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ఆహ్వానం మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. ఎందుకంటే సుమారు 40 సంవత్సరాల క్రితం మనందరం కూడా 44 సంవత్సరాల క్రితం ఈ గ్రౌండ్లో ఉండి మరి ప్రతి వారం కూడా ఇదే హాల్లో మరి యొక్క ప్రేయర్ జరుగుతూ ఉండేది. ప్రేయర్ కాదు, అక్కడ అసెంబ్లీ ప్రేయర్, అది అసెంబ్లీ, ఇది ప్రేయర్ జరుగుతూ ఉండేది. కనుక అవన్నీ కూడా మనం చాలా మందికి మా మిత్రుడు శ్రీనివాస్ పెట్టాడు, ఒక పోస్ట్ పెట్టాడు, ఇక్కడ ఏమేమి జరిగి ఎలా ఉండేవాళ్ళు. అవును, చాలా అంటే నాకు మాట రావట్లేదు. ఎందుకంటే మీ అందరినీ చూస్తే నాకు ఆనందం అనిపిస్తాం. క్రాఫ్ట్ కాడి నుంచి, ఆ గేట్ కాడ మనకి చంద్రయ్య మిక్చర్ కాడి నుంచి, ఇక్కడ పురుగులమ్మే సుబ్బారావు దగ్గర నుంచి, మణికుమార్ గారి దగ్గర కానీ, జ్యోతి దగ్గర కానీ, హెడ్ మాస్టర్ కానీ అందరి గురించి చక్కగా మిత్రుడు చెప్పకనే అన్నీ కూడా ముందుగానే మనందరికీ కూడా ఒక పోస్ట్ పెట్టి గుర్తు చేశాడు. ప్రత్యేకంగా శ్రీనివాస్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కానీ ఇందులో మాట్లాడేది రాజకీయం కాదు, ఇదేం ఉపన్యాసం కాదు. అందరూ కూడా ఆయా మనందరం కూడా ఒకసారి కలుసుకుని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని, వీలైతే ఎవరేం చేస్తారనేది కూడా తెలుసుకుని ఆనందించాలి. ఒకసారి గ్రౌండ్లో అడుగు పెడితే 40 ఏళ్ల నాటి గుర్తులు ఇక్కడ ఉన్నాయి కనుక చాలా సంతోషం. ఎంచేతంటే ఇంతకన్నా ఎక్కువ మాట్లాడటం అనేది నాకు రావట్లేదు. రాజకీయంగా అయితే గంట గంటన్నర మాట్లాడతాం కానీ ఇక్కడ నాకు అసలు మాటలే రావట్లేదు. ఎంచేతంటే చాలామంది మరి ఇక్కడ రావడం జరిగింది. కానీ కొంతమంది మిత్రులు ఈ సమయంలో ఉండకపోవచ్చు, కొంతమంది ఎంచేతంటే అనేక కారణాల వల్ల రాలేకపోవచ్చు. అలాగే కొంతమంది మరి కాలం చేసి ఉండొచ్చు కూడా. ఎంచేతంటే ఇలాంటి పరిస్థితుల వల్ల వారందరికీ కూడా మనందరి తరఫున వారి ఆత్మ మరి శాంతి చేకూరాలని, అలాగే మరి మనకి చదువు చెప్పి, లేకపోతే మన క్రమశిక్షణ నేర్పి, మన బతుకు తెరువు నేర్పినటువంటి ఈ యొక్క స్కూల్కి, ఈ స్కూల్లో పనిచేసినటువంటి సిబ్బందికి కూడా మరొకసారి నా తరఫున మీ తరఫున కూడా మరి ఆ యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ లేకపోయినటువంటి, భూమి మీద లేకపోయినటువంటి పెద్దలందరూ కూడా, మరి గురువులకు కూడా అందరికీ ఆత్మశాంతి ఉండాలని చెప్పి వారి పాదాభివందనాలు లేకపోయినా కూడా వారి కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటున్నాం. అందరం కూడా నిజంగా చాలా మంచి పని చేశాడు అప్పారావు. ఏం చేద్దంటే చేయాలంటే అందరికీ ఉంటుంది, కానీ ఆ యొక్క సమయాన్ని కేటాయించి నిజంగా ఇప్పుడు నేను చేయాలంటే నా వల్ల కాదు, లేకపోతే ఇందులో చాలామంది చేయాలంటే కొంతమందికి చేత కాదు, కొంతమంది చేత కాదు, కొంతమంది వల్ల కాదు, కొంతమందికి వీలు పడదు. కానీ అన్నీ కూడా చేస్తున్న అప్పారావు కూడా బిజీగా ఉంటాడు. మామూలుగా అయితే దేంట్లో కనిపించుకోడు, మరి దీంట్లో చాలా యాక్టివ్గా అప్పారావు కానీ విశ్వేశ్వరరావు కానీ వీళ్ళందరూ కూడా, మరి నాకు ఎప్పుడు విశ్వేశ్వర హైదరాబాద్ వెళ్ళినప్పుడు చెప్పాడు, ఇలా అనుకున్నప్పుడు చాలా మంచిది, ఏర్పాటు చేయండి అని చెప్పాను. కనుక నేను యాక్చువల్గా ఈరోజు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, కానీ మధ్యాహ్నం పెట్టుకుని నేను మధ్యాహ్నం వెళ్తానులే, ఒక గంట గంటన్నర ఉంటానని చెప్పి చెప్పాను. కానీ మీ అందరినీ చూడటం మరి నాకైతే మాటలు రావట్లేదు, చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా మీ మీ జీవితాల్లో మీ మీ స్థాయిలో అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఒకరికొకరు ఏదైనా చిన్న చిన్న సహాయాలు ఉన్నా కూడా ఎవరు చేయగలిగిన సహాయం, మాట సాయం కానీ లేకపోతే రకరకాల సహాయం, అందరూ ఒక రకంగా ఉంటారు కాబట్టి అందరికీ కూడా ఎవరికైనా మాట సాయం కానీ లేకపోతే ఇంకో చిన్న చిన్న సహాయాలు చేయగలిగిన వాళ్ళందరూ కూడా చేయాలి ఖచ్చితంగా. అదే స్నేహానికి విలువ. కనుక అటువంటి ఏమనుకుంటారంటే మోషేన్ రాజు దగ్గరికి వెళ్తే మాట్లాడతాడో లేదో, గుర్తుపడతాడో లేదో, లేదా అప్పారావు దగ్గరికి వెళ్తే నన్ను గుర్తుపడతాడో లేదో అని అనుకుంటారు. అలా అనుకోక్కర్లేదు. ఎందుకంటే మనందరం కూడా ఒక చోట కూర్చుని, ఒక బడిలో కూర్చుని, ఒక చోట ఆడుకుని, ఒక చోట చదువుకుని, ఇందులో చాలామంది చాలా పెద్ద చదువు చదివిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువు రాకుండా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు, రకరకాల. ఏదేమైనా జీవితంలో మన భగవంతుడు ఇప్పటి వరకు కూడా మనం అందరం బతికి అందరం కలుసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కుటుంబాలన్నీ కూడా భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి, రాబోయే కాలంలో మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.